కుత్బుల్లాపూర్లో పేట్‌బషీరాబాద్ వద్ద జర్నలిస్టులకు కేటాయించిన స్థలాన్ని కాపాడిన హైడ్రా ముప్పై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి చుట్టూ కంచె నిర్మాణం. మేడ్చల్, మల్కాజిగిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం పేట్‌బషీరాబాద్లో జర్నలిస్టులకు కేటాయించిన ప్రభుత్వ భూమిని హైడ్రా కాపాడింది. సర్వే నంబరు ఇరవై ఐదు బై రెండులోని ముప్పై ఎనిమిది ఎకరాల భూమి చుట్టూ ఫెన్సింగ్ వేసింది. గతంలో భూమిని Jawaharlal Nehru Journalists Mutually Aided Cooperative Housing Society J N J M A C H S కి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో కేటాయించింది. ఈ భూమిని జర్నలిస్టులకు కేటాయిస్తూ హెచ్ఎండిఏ కస్టడీలో ప్రభుత్వం ఉంచిన విషయం విదితమే. అయితే ఈ కేటాయింపులపై కొంతమంది కోర్టుకెళ్లడంతో అక్కడ జర్నలిస్టులకు ప్లాట్ల పంపిణీ జరగలేదు. కోర్టులో వివాదం ఉండగానే మరోవైపు అక్కడ ఆక్రమణలు జరుగుతున్నాయని హైడ్రాకు జేఎన్జేఎంఏసీహెచ్ఎస్ ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. ఇదే విషయమై అక్కడ రెవెన్యూ, హెచ్ఎండిఏ అధికారులు కూడా హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఈ విషయమై హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారి ఆదేశాల మేరకు రెవెన్యూ, మున్సిపల్, హెచ్ఎండిఏ అధికారులతో కలిసి హైడ్రా క్షేత్రస్థాయిలో పరిశీలించింది. ఆక్రమణలు జరిగినట్టు నిర్ధారించుకుంది. ఇప్పటికే కొంతమంది ఇళ్లు కట్టుకుని ఉండగా వాటి జోలికి పోకుండా ఇంకా ఖాళీగా ఉన్న భూమి చుట్టూ ఫెన్సింగ్ వేసింది. ఈ విషయమై కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేయగా కోర్టు తీర్పు ప్రకారం ఆ స్థలం కేటాయింపులు జరుగుతాయి. ఈలోగా ఆక్రమణలు జరగకుండా ప్రభుత్వ భూమిని కాపాడుతున్నట్టు హైడ్రా స్పష్టం చేసింది. అలాగే అక్కడ ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్న వారితో త్వరలోనే సమావేశాన్ని ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో రికార్డులను పరిశీలిస్తామని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్పారు.